TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Amalapuram MP Ganti Harish Madhur, Gannavaram MLA Gitti Satyanarayana చొరవతో గల్ఫ్ దేశంలో మగ్గిపోతున్న కోనసీమ మహిళకు విముక్తి లభించింది. వివరాల్లోకి వెళితే అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం తొండవరం గ్రామంలోని సత్యవతి కాలనీకి చెందిన ఉందుర్తి నాగదుర్గాలక్ష్మి ఉపాధి కోసం గత ఏడాది ఆగస్టులో ఖతార్ వెళ్ళింది. అక్కడ ఓ ఇంటిలో వంట మనిషిగా పనిచేయడానికి వెళ్లిన దుర్గాలక్ష్మి 4 నెలలు పనిచేసిన తర్వాత తన యజమాని అనుమతితో అక్కడి నుండి మరో ఇంటికి వెళ్ళింది. అయితే అక్కడ 2 నెలలు సంతోషంగా గడిచినా ఆ తర్వాత ఆమెకు ఇబ్బందులు మొదలయ్యాయి. ఆ ఇంటి యజమాని తనను తన బంధువులు, భర్త, పిల్లలతో ఫోన్లో మాట్లాడనివ్వకపోవడం, ఆహారం పెట్టకపోవడం, కొట్టడం, ఇంటిలో బంధించడం వంటి పనులు చేయడంతో ఆ బాధలను భరించలేక స్వదేశం వచ్చేయాలని నిర్ణయించుకున్న దుర్గాలక్ష్మి అక్కడ జరిగిన విషయాలను రహస్యంగా వీడియో ద్వారా తన భర్తకు తెలియజేసింది. ఆమె భర్త ఆ వీడియోను స్థానిక సర్పంచ్ పేరాబత్తుల దొరబాబు, ఉప సర్పంచ్ దిగుమతి చిట్టుబాబులకు చేరవేశారు. దాంతో వారిరువురు అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, పి గన్నవరం ఎమ్మెల్యే గిట్టి సత్యనారాయణకు విషయం తెలపడంతో వారు తక్షణమే స్పందించి ఖతార్లో నరకం అనుభవిస్తున్న ఆమెను ఆ చెర నుండి విడిపించి 4 రోజుల్లో ఆమెను స్వగ్రామానికి తీసుకొచ్చారు. గల్ఫ్ దేశంలో తను పడుతున్న ఇబ్బందులను గుర్తించి తనను స్వగ్రామం రప్పించేందుకు కృషి చేసిన స్థానిక సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీ, ఎమ్మెల్యేలకు దుర్గాలక్ష్మి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపింది.
నా పేరు ఉందుర్తి నాగదుర్గాలక్ష్మి. నేను ఖత్తర్కి వెళ్ళాను. ఖత్తర్కి వెళ్ళి 9 నెలలు అవుతుంది. నేను ఆగస్టు నెల 31వ తారీఖున వెళ్ళాను. నేను వెళ్ళి 4 నెలలు వాళ్ళ అమ్మగారింట్లో చేసుకున్నాను. మా దగ్గర వాళ్ళే తీశారనేసి నేను ఆఫీస్ వీసా అని కూడా నాకు తెలియదండి. నేను నార్మల్గానే వెళ్ళిపోయాను. నేను 4 నెలలు వాళ్ళ అమ్మాళ్ళ ఇంట్లో చేసుకున్నాను. అమ్మాళ్ళ ఇంట్లో చేసుకున్నాక నాకు ఏ ఇబ్బంది లేదు. 4 నెలలు కూడా చాలా బాగా చూసుకున్నారు. తను వాళ్ళ కూతురు వాళ్ళ మా మేడం అండి వచ్చి నాకు నచ్చిందని తను తీసుకుని వెళ్ళిందండి. అక్కడ తీసుకుని వెళ్ళి తను ఒక 2 నెలల పాటు బాగానే ఉందండి. నా పని నేను చేసుకునేదాన్ని, ఏమనేది కాదు. తర్వాత ఎప్పుడైతే తను ఫోన్ తీసేసుకుని ఫుడ్ పెట్టడం మానేసి పని చేయించుకునేదండి. నాకు ఏం చేయాలో తెలియక నేను అక్కడికి అలాగే వెళ్ళి సంవత్సరం చేసుకుందామని ఓర్చుకుని చేసుకున్నాను. ఇంకెప్పుడైతే ఫుడ్ పెట్టడం మానేసిందో నేను మా హస్బెండ్కి వీడియో సెండ్ చేశానండి. ఇలా ఉంది నా పరిస్థితి, నన్ను ఏదో విధంగా నా బిడ్డల దగ్గరికి చేర్చాలనేసి నేను మా ఆయన గారికి వీడియో సెండ్ చేశానండి. వీడియో సెండ్ చేసిన తర్వాత ఫోన్ కట్ట ఇచ్చేసుకుని ఒక రూమ్లో పెట్టి బంధించి చాలా చిత్రహింసలు పెట్టిందండి. అక్కడికి నేను ఏం చేయాలో తెలియక ముందు రోజు నైటే నేను వీడియో సెండ్ చేశానండి. వీడియో సెండ్ చేసిన వెంటనే ఇలా ఉందని చెప్పిన తర్వాత మా ఆయన గారు ప్రెసిడెంట్ గారు దొరబాబు గారిని, అలాగే వైస్ ప్రెసిడెంట్ చిట్టిబాబు గారిని కలిసి ఇలాగ ఉంది, నా భార్యను రక్షించండి ఆయన వాళ్ళని వేడుకున్నారండి. వెంటనే ప్రభుత్వం అంతా స్పందించి నన్ను నా బిడ్డల దగ్గర రావడానికి సహాయం చేశారండి. అక్కడ పడ్డ హింస ఎంతైనా కానీ నేను త్వరగానే నన్ను విడిపించి నన్ను నా భర్త దగ్గరికి, నా బిడ్డల దగ్గరికి ప్రభుత్వం అంతా సహాయం చేసి నన్ను నా బిడ్డల దగ్గరికి చేర్చి.
ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారు, అలాగే ఎంపీ గారు హరీష్ బాబు గారు ఎంతగానో సహాయం చేసి వారి దృష్టికి మా ప్రెసిడెంట్ గారు దొరబాబు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ చిట్టిబాబు గారు తీసుకెళ్లడంలో నా భర్తని వారు నన్ను విడిపించి ఆ బంధకాల నుంచి ఇక్కడికి నన్ను స్వదేశానికి నా బిడ్డల దగ్గర రావడానికి సహాయం చేశారండి. ఎంతగానో మీ అందరూ కృషి చేసి నా బిడ్డల దగ్గరికి మళ్ళీ ఇలా నేను తిరిగి వస్తానని అస్సలు అనుకోలేదు. నా కృప చూపి మీ అందరూ సహాయం చేసి ఎంపీ గారికి అందరికీ నేను రుణపడి ఉండి నా బిడ్డలు మీరు మేమంతా రుణపడి ఉంటామండి. మీకు మా బిడ్డల దగ్గరికి చేర్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.
తొండవరం గ్రామ సర్పంచ్ని. నా పేరు పేరాబత్తుల దొరబాబు అండి. ఇదివరకు 9 నెలల నుంచి ఉందుర్తి నాగదుర్గాదేవి అనే అమ్మాయి ఖత్తర్ వెళ్ళింది. ఖత్తర్ వెళ్తే 9 నెలలు అవుతుంది. 9 నెలల నుంచి ఒక 4 నెలలు బాగానే చూశారు. 5వ నెల నుంచి కొంచెం ఇబ్బంది పెట్టడం, పిల్లలతో మాట్లాడించకపోవటం, ఫుడ్ పెట్టకపోవటం, అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేశారు. తను ఎవరికి చెప్పుకోలేక ఒక 4 మంత్స్ నుంచి అలాగే భరించుకుంటూ వచ్చింది. ఇంకా ఫుడ్ ఎప్పుడైతే పెట్టడం మానేశారో, ఇబ్బంది పెట్టడం జరిగిందో వాళ్ళ హస్బెండ్కి తెలియపరచడం జరిగింది. వాళ్ళ హస్బెండ్ వెంటనే నాకు గ్రామ సర్పంచ్ అయినా నాకు తెలియపరచడం జరిగింది. వెంటనే నేను స్పందించి వైస్ సర్పంచ్ దిగుమతి చిట్టిబాబుకి నాకు తెలియపరచడం జరిగింది. వెంటనే మేమిద్దరం కూడా స్పందించి స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి గిడ్డి సత్యనారాయణ గారికి, ఎంపీ గారు అయినటువంటి హరీష్ గారికి వెంటనే మేము కలిసి ఈ యొక్క అమ్మాయి యొక్క బాధలు, ఆ కత్తల్లో పడే ఇబ్బందుల గురించి తెలియపరచడం జరిగింది. వెంటనే వారు ఎంపీ గారు వెంటనే స్పందించి మాకు ధైర్యం చెప్పి అందరికీ మీకెందుకు, మీరు ధైర్యంగా ఉండండి, నేను తెప్పించే బాధ్యత నాదని వెంటనే స్పందించి ఒక 4 డేస్లోనే ఆవిడ్ని స్వదేశానికి రప్పించినారు. ఇందు మూలంగా హరీష్ గారికి, ఎమ్మెల్యే గారు అయినటువంటి గిడ్డి సత్యనారాయణ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. చాలా సంతోషం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.